Audio Jungle. Audio Jungle.
1, 2, 3, quiet silence.
దావోస్లో investment సమ్మిట్కి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో బస చేశారు. చంద్రబాబు గారు రూమ్లో, చీఫ్ సెక్యూరిటీ వాళ్ళు వేరే రూమ్లో, ఆఫీసర్స్ వేరే రూమ్లో ఇలా ఉన్నారు అందరూ. అప్పుడు -12 డిగ్రీస్ టెంపరేచర్లో ఆ రూమ్, హోటల్ రూమ్ వెంటిలేటర్ కొంచెం పగిలి మంచు మొత్తం లోపలికి వస్తే రాత్రంతా నిద్రపట్టలేదు ఈ ఆఫీసర్స్.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఫారినర్స్ ఆంధ్రప్రదేశ్ స్టాల్ దగ్గర ఉంటే వాళ్ళందరూ రగ్గులు, మఫ్లర్లు ఇవన్నీ కప్పుకుని ఉంటే పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకుని, అక్కడ అదే ఖద్దరు బట్టలతో అదే వ్యక్తి అలా కూర్చుని ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలు ఏంటి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సార్ మీరు ఇలా వచ్చారు ఎందుకు సార్, కొంచెం సేపు ఉంది అది రావచ్చు కదా, ఎందుకు
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
ఇంత చలిలో? నేను గవర్నమెంట్ డబ్బుతో వచ్చానయ్యా, మనందరూ గవర్నమెంట్ ప్రజలు కట్టిన పన్నులతో విమానాల్లో వచ్చి హోటల్లో బస చేశాం.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అందరికంటే 10 నిమిషాల ముందు నేను వస్తే నాకు ఎలాగా టైం వేస్ట్ చేయడం అనవసరం. అది హోటల్లో ఉండే బదులు ఇక్కడికే వచ్చాను అనుకో, ఇతర స్టాల్స్తో కంపీట్ చేస్తే మనం కొంచెం ముందు ఎక్కువసేపు మాట్లాడే అవకాశం వస్తుంది.
అరే ఏంట్రీ ఇది?
ఇది చెప్తే ఆ ఆఫీసర్ కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?